ఏడు వారాల వెంకటేశ్వర స్వామి దర్శనం ఏడు జన్మల పుణ్యఫలంగా ప్రసిద్ధిగాంచిన కోనసీమ తిరుమల వాడపల్లి గ్రామంలో కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో కలియుగ ధర్మమైనటువంటి హరినామ సంకీర్తన వైభవం అత్యంత ఆనందోత్సవాలతో మనం ఇప్పుడు తిలకిద్దాం. ప్రతినిత్యం జపిద్దాం, తరిద్దాం, ఆనందిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా గోవిందా. అందరూ వాడపల్లి క్షేత్రంలో ఉన్నాం. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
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 గోవింద గోవింద పాడరే, హరి అచ్యుతాయని పొగడరే, హరి అచ్యుతాయని పొగడరే, పాండవ వరదాయని పాడరే, పాండవ వరదాయని పాడరే. గోవింద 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 వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వాడపల్లి క్షేత్రంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సాంగంలో చైతన్య మహాప్రభు వారు నిత్యానంద ప్రభు వస్తున్నారండి. శ్రీకృష్ణ బలరాముల యొక్క అవతారం హరినామ సంకీర్తనతో మనం మాడవీధిలో ఊరేగుదాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.